రీసెంట్గా హర్యానాలోని అల్ఫలాహ్ యూనివర్సిటీ కేంద్రంగా భారీ ఉగ్రకుట్రను భగ్నం చేశారు. అందులో ఏకంగా 2900 కేజీల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. సరిగ్గా అంతే పెద్ద మొత్తంలో rajasthan పోలీసులు సైతం తాజాగా ఒక పేలుడు పదార్థాలు ఉన్న పికప్ వ్యాన్ ఒకటి స్వాధీనం చేసుకున్నారు. అందులో ఎంత పెద్ద మొత్తంలో ఉన్నాయంటే అది గనుక పేలితే చుట్టుపక్కల 10 కిలోమీటర్ల వరకు ఇంపాక్ట్ చూపించేంత పెద్ద మొత్తంలో ఈ పేలుడు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిజానికి రీసెంట్ గానే rajasthan లో కొంతమంది ఉగ్రవాద అనుమానితులు పాకిస్తాన్ లోని టీటీపీ ఉగ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్న మౌల్వీలను కొంతమందిని ఇక్కడ అరెస్ట్ చేశారు. వీళ్లను విచారణ చేయగా ఈ పికప్ వ్యాన్ కు సంబంధించిన సమాచారం బయటికి వచ్చింది. దీంతో అప్రమత్తమై ఆ వ్యాన్ ను స్వాధీనం చేసుకున్నారు. అయితే మనందరికీ తెలుసు, ఢిల్లీలోని ఉగ్రవాద ఘటన తర్వాత చాలా మంది ఇంటెలిజెన్స్ వర్గాలను నిందించారు. కానీ మన దేశంలో పోలీసులు అండ్ ఇంటెలిజెన్స్ నిఘా విభాగాలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగానే ఉన్నాయి. అవి చేస్తున్న పని వల్లనే మనం ఇంత సురక్షితంగా ఉన్నామని చెప్పుకోవచ్చు.